హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు నేర్చుకోబోయే కథ పేరు శని పట్టని సేద్యం. అనగనగా ధర్మపురి అనే ఒక రాజ్యం ఉండేది. దాన్ని రాజేంద్రుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆ రాజు మంచివాడే, రాజ్యపు ప్రజలు మంచివాళ్లే. కానీ ఏం లాభం, ఆ రాజ్యంలోని భూముల్లో చాలా వరకు పనికి రాకుండా పోయాయి. తూర్పు భూములేమో చౌడువి, పడమటి భూముల్లోనేమో ఇసుక మేటలు వేసింది. దక్షిణపు భూములు సున్నపు నేలలు. ఒక ఉత్తరపు భూములు మాత్రం వ్యవసాయానికి అనువుగా ఉండేవి. అందువల్ల రాజ్యంలోని ప్రజలంతా ఆ ఉత్తరపు భూముల్నే సాగు చేసేవాళ్లు. అసలే పరిస్థితి బాగాలేదంటే ఆ పైన రెండు సంవత్సరాల పాటు వరుసగా వానలు కురవలేదు. రాజ్యమంతటా కరువు ఏర్పడింది. రాజుగారు దిగులుతో కుంగిపోతున్నారు. ప్రజలు ఏం చేయాలో తెలియక పొట్ట పట్టుకొని ఏ పని దొరికితే అది చేస్తున్నారు. ఆ సమయంలో పొరుగు రాజ్యం నుండి ఒక కుటుంబం వలస వచ్చి రాజుగారిని కలిసేందుకు వేచి కూర్చున్నది. మొదట భటులు వాళ్ళని లోపలికి రానివ్వలేదు. గాని అంతఃపురంలోంచే వాళ్ళ దీనస్థితిని గమనించిన రాణి వాళ్ళను లోపలికి పంపమన్నది. వాళ్ళు రాజును దర్శించుకొని, ప్రభు, పొరుగు దేశంలో బ్రతుకు దుర్భరం అవగా అక్కడ నుండి కట్టుబట్టలతో వలసి వచ్చిన రైతులం మేము. మీ ధర్మతత్పరత గురించి విని ఉన్నాం. మా మీద దయ ఉంచి ఏదో కొద్దిపాటి భూమి ఇప్పించారంటే దాన్ని సాగు చేసుకొని మా జీవితాన్ని మేము సాగించుకుంటామన్నారు. అంత దుఃఖంలోనూ రాజుగారికి నవ్వు వచ్చింది. అయ్యో, నేనేమివ్వమంటారు, మాకు అసలే వ్యవసాయానికి పనికి వచ్చే భూములే తక్కువ. అందులోనూ రెండేళ్లుగా వానలు కురవక పెద్ద పెద్ద రైతులే భూముల్ని బీడు పెడుతున్నారు. మీకు నేను వ్యవసాయ భూమినిచ్చే అవకాశమే లేదు అన్నాడు వాళ్లతో. అలా అనకండి ప్రభు, ఎలాంటి భూమినిచ్చినా పర్వాలేదు, ఎంత చౌడు భూమైనా పర్వాలేదు, మా రెక్కల కష్టంతో ఆ భూమినే వ్యవసాయానికి అనువుగా చేసుకుంటామని వాళ్ళు రాజుగారిని బ్రతిమలాడారు. సరే, అయితే మీకు తూర్పు వైపున ఉన్న చౌడు భూముల్లో నాలుగు ఎకరాలు ఇస్తున్నాను. అయితే ఆ భూమి వ్యవసాయానికి అస్సలు పనికిరాదు, ముందుగానే చెబుతున్నాను, ఆ పైన మీ ఇష్టం అన్నాడు రాజు వాళ్లకు అనుమతి పత్రం మంజూరు చేస్తూ. వాళ్ళు ఆ మరుసటి రోజు పని మొదలు పెట్టుకున్నారు. చౌడు భూమిలోని రాళ్లు రప్పలను ఏరిపారేశారు. గట్లు కట్టి ఆ గట్ల మీద చెట్లు నాటి పొలంలోని హెచ్చుతగ్గుల్ని సమం చేసి నేలను చదును చేశారు. కోతపడే నేలకు గట్లు కట్టి భూసారాన్ని పరిరక్షించారు. ఎండిపోయిన చెరువుల నుండి మట్టిని తీసుకొచ్చి పొలమంతా సమంగా పేర్చారు. ఆ తరువాత ఏడాది వానలు బాగా కురిశాయి. వాళ్ళు నాటిన చెట్లు బాగా నాటుకున్నాయి. గట్లు మీద ఉన్న చెట్ల కారణంగా కావచ్చు పొలంలో పంటకు గాలి తాకిడి తక్కువ ఉండింది. చూస్తుండగానే వారి పొలంలో ఎవ్వరికీ రానంత దిగుబడి వచ్చింది. కొద్ది సంవత్సరాల కల్లా వాళ్ళ పొలంలో నేల స్వరూపం మారిపోయింది. ఇప్పుడు అందులో చవిటి పొర అనేదే లేదు. ఆ నేలను చూసిన వాళ్ళెవరూ అది ఒకప్పుడు చవిటి నేల అంటే నమ్మరు. రాజుగారికి ఈ సంగతి తెలిసింది. ఆయన స్వయంగా వెళ్ళి వాళ్ళేం చేస్తున్నారో చూశాడు. వాళ్లను ఆదర్శంగా తీసుకొని చుట్టుపక్కల రైతులు ఎలా వ్యవసాయం చేస్తున్నారో చూశాక ఆయన రాజ్యంలో ఇలా చాటింపు వేశారు. భూమి ఊరికే పాడవదు, మనమే దాన్ని పాడు చేస్తున్నాం. ఇక నుండి మీరంతా భూమిని కాపాడండి, భూసారాన్ని వృధా కానివ్వకండి, పొలాల గట్లను సరిచేసుకోండి, గట్ల మీద చెట్లు నాటండి, పచ్చి ఆకుల్ని నేల మీద పరిచి అవి నేలలో కలిసిపోయేందుకు సహకరించండి అని రాజ్యంలో ఉన్న రైతులందరూ ఆయన చెప్పిన ప్రకారం సేద్యం చేయటం మొదలుపెట్టారు. క్రమంగా రాజ్యంలో బీడుగా పడి ఉన్న భూములన్నీ సేద్యం క్రిందకు రావడం మొదలైంది. ఇది గమనించిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు శనిదేవుడిని పిలిచి, శని, ధర్మపురి రాజ్యంలో ప్రజలంతా భూమిని సంరక్షిస్తున్నారని మాకు తెలిసింది. వారి చిత్తశుద్ధిని కొంచెం పరీక్షించిరా అని పంపారు. శనిదేవుడు రైతు మాదిరి వేషం వేసుకొని జనాల మధ్యకొచ్చి, ఆ ఇవన్నీ ఏం పనులు, ఏమి ప్రయోజనం లేదు, టైం వేస్టు, శక్తి వేస్టు అన్నాడు. కానీ కృషి ఫలితాల్ని స్వయంగా చూసిన రైతులు ఆ మాటల్ని పట్టించుకోలేదు. చివరికి శనిదేవుడు రాజుగారి దగ్గరికి పోయి, మహారాజా, నేను శనిని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆజ్ఞ మేరకు మీ రాజ్య ప్రజల్ని పరీక్షించేందుకు వచ్చాను. వారిపై వారికి పరిపూర్ణమైన విశ్వాసం ఉన్నది. ఇలాంటి రైతులు ఉండేంత వరకు ఇక మీ రాజ్యానికి నా భయం ఉండదు అని చెప్పి మాయమయ్యాడు. తర్వాత కొద్ది సంవత్సరాలకు ధర్మపురిలో బీడు భూమి అన్నదే లేకుండా పోయింది. వ్యవసాయ భూమి అంతా పూర్తిగా సాగులోకి వచ్చింది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.